హలో, మనం జీవితంలో ఎవరిని ఎప్పుడు చులకనగా చూడకూడదు, మాట్లాడకూడదు. మన జీవితం ఒక చక్రం లాంటిది, ఎప్పుడు అది తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు మనకి మంచి సంపద ఉండొచ్చు, సుఖం ఉండొచ్చు, కానీ రేపన్నాడు కష్టం రావచ్చు, బాధలు రావచ్చు. ఈ గుండ్రని గుండ్రంగా తిరిగే ఈ జీవితంలో అనేక మంది మనకి తారసపడతారు. అలాంటప్పుడు మనకన్నా చిన్నవారిని, లేకపోతే మనకి సంపద ఉంది ఎదుటివాడికి లేదని చిన్న చూపు చిన్న చులకనగా మాట్లాడడం వలన రేపు ఆ వ్యక్తి మంచి స్థితిలోకి వెళ్ళి అతను మంచి బాగా సంపాదించి గొప్పవాడు అవ్వచ్చు. మనకి అప్పుడు అతని ద్వారానే ఏదైనా పని అవ్వాల్సి వచ్చినా, అతని సహాయం కావాల్సి వచ్చి మనం కోరవలసి వస్తే మనం చాలా సిగ్గుపడవలసిన అవసరం ఉంటుంది. ఈ చిన్న జీవితంలో అందరినీ కలుపుకొని అందరితో సరదాగా సంతోషంగా గడపడానికే చూడాలి. కానీ ఈ హెచ్చు తగ్గులు, ఈ గొప్ప పేద పేద అనే దానికి ఎటువంటి ఆస్కారం లేకుండా సంతోషంగా జీవితాన్ని గడపాలంటే ప్రతి ఒక్కరిని సమాన దృష్టితో చూడడం అలవాటు చేసుకోవాలి. నమస్తే.